అనకాపల్లి జిల్లాలో ఎస్సీ, ఎస్టీ, బీసీ విద్యార్థి వసతి గృహాల సమస్యను జిల్లా కలెక్టర్ వెంటనే పరిష్కరించాలని అనకాపల్లి నెహ్రూ చౌక్ జంక్షన్లో సిపిఐ, సిపిఎం వామపక్షాల ఆధ్వర్యంలో నిరసన చేపట్టారు. ఆపై ర్యాలీగా ఆర్డీఓ కార్యాలయానికి చేరుకొని విద్యార్థుల సమస్యలపై ఏవోకి వినతి పత్రం అందజేశారు.
అనకాపల్లి జిల్లాలో సోషల్ వెల్ఫేర్ శాఖ నిర్వహిస్తున్న S C, B C, tribal welfare హాస్టల్స్కి సంబంధించిన బడ్జెట్ను ఆరు నెలలుగా విడుదల చేయలేదని పీఎస్ అజయ్ కుమార్ వెల్లడించారు. ప్రభుత్వ నిధులు లేకుండా హాస్టల్స్ని సొంత డబ్బులతో నడపడం అసాధ్యమన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం వెంటనే నిధులు విడుదల చేయాలని డిమాండ్ చేశారు. వసతి గృహాల్లో టాయిలెట్స్ అధ్వానంగా ఉన్నాయన్నారు. దీంతో వసతి గృహాల్లో విద్యార్థులు దుర్భరమైన పరిస్థితులు ఎదురవుతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. అలాగే వెల్ఫేర్ హాస్టల్స్కి సంబంధించి ఖాళీగా ఉన్న పోస్టులు భర్తీ చేయాలన్నారు. ప్రస్తుతం ఉన్న జిల్లా కలెక్టర్ నిన్న మొన్నటి వరకు సోషల్ వెల్ఫేర్ డైరెక్టర్గా పనిచేశారని, వెంటనే జిల్లా కలెక్టర్ స్పందించి విద్యార్థుల సమస్యలకు పరిష్కారం చూపాలని అన్నారు. ఈ కార్యక్రమంలో పిఏ సంజయ్ కుమార్, సిపిఐ జిల్లా సహాయ కార్యదర్శి రాజన్న దొరబాబు, వైఎన్ భద్రం, విద్యార్థి నాయకుడు ఫణీంద్ర, సిపిఎం నాయకులు ఎన్ సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
ఈవెన్ ఆర్డీఓ గారైనా ఆయన పరిధిలో హాస్టల్స్కి ఒకసారి విజిట్ చేస్తుంటే సౌకర్యాలు మెరుగుపడతాయి.
వెంటనే బాగు చేయాలి. వెంటనే మరుగుదొడ్లను బాగు చేయాలి.
అనకాపల్లి జిల్లాలో సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ నిర్వహిస్తున్న S C welfare hostels, B C corporation వారు నిర్వహిస్తున్నటువంటి B C welfare hostels, tribal welfare department నుంచి నిర్వహిస్తున్న ట్రైబల్ వెల్ఫేర్ హాస్టల్స్లో నిరుపేద పిల్లలు, మన సమాజంలో అట్టడుగు వర్గానికి చెందిన పిల్లలు చదువుకుంటున్నారు. దురదృష్టం ఏంటనంటే జూన్ నెల ఇప్పుడు వచ్చేసింది, అడ్మిషన్స్ అయిపోయాయి, జూలైలోకి వచ్చాము. ఇప్పటికే ఆరు నెలలుగా ప్రభుత్వము ఈ హాస్టల్స్కి బడ్జెట్ రిలీజ్ చేయలేదు. ఇప్పుడు మనకు తెలుస్తుంది ఏంటంటే టూ మంత్స్ బడ్జెట్ ఇస్తాము, అకౌంట్ సబ్మిట్ చేయండి అని అడుగుతున్నారని తెలుస్తుంది. అంటే ఆరు నెలల్లో ఒకవేళ రెండు నెలలు ఇచ్చినా నాలుగు నెలలు బకాయి ఉంటుంది. వందలాది మంది పిల్లలతో ఎవరైనా సరే నెలల తరబడి తమ సొంత డబ్బులు తీసుకొచ్చి పెట్టి నడపడం అనేది అసాధ్యం. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వము తక్షణంగా రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని సోషల్ వెల్ఫేర్ హాస్టల్స్ యొక్క బడ్జెట్ని కంప్లీట్గా జీరో చేయాలి, విడుదల చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. రెండోది, అనకాపల్లి జిల్లా వరకు వస్తే చాలా సోషల్ వెల్ఫేర్ హాస్టల్స్లో ఏప్రిల్ మే నెలలో మెయింటెనెన్స్ చేయాలి. ఎందుకోసం సెలవులు కాబట్టి, పిల్లలు ఉండరు కాబట్టి. కానీ అదే సమయంలో ఎలక్షన్స్ రావడం వల్ల ఎవ్వరు కూడా దాని మీద దృష్టి పెట్టలేదు. దాంతో మెయింటెనెన్స్ లేక ముఖ్యంగా మరుగుదొడ్లు కంప్లీట్గా స్టకప్ అయిపోయాయి చాలా హాస్టల్స్లో. నీళ్లు వేస్తుంటే వెనక్కి వచ్చేసే పరిస్థితి ఉండి పిల్లలు వాడుకోవడానికి వీలు లేకుండా, మరి ఆ పిల్లలు అంతమంది పిల్లలు, నూరు నూట యాభై మంది పిల్లలు పాడైపోయిన మరుగుదొడ్లని ఎలా ఉపయోగించాలి? దాంతో బయట వాళ్ళు వాడుతుంటే చాలా దుర్భరమైన పరిస్థితి ఏర్పడుతుంది. రెండోది పోస్టులు. ఎడ్యుకేషన్ ఇయర్కి ముందే ఖాళీ అయిన పోస్టులన్నీ హాస్టల్స్కి భర్తీ చేయాలి. కొన్నింట్లో పారిశుద్ధ్య కార్మికులు లేరు, కొన్నింట్లో వంట వండేవాళ్ళు లేరు, మూడు నాలుగు హాస్టల్స్ ఒకే వార్డెన్కి ఇన్ఛార్జ్ అప్పచెప్పారు. ఏ ఒక్క వార్డెన్ కూడా ఒకటికి మించిన హాస్టల్స్ను పర్యవేక్షణ చేయడం సాధ్యం కాదు, హ్యూమన్లీ not possible. మరి ఎందుకు గవర్నమెంట్ చేయట్లేదో మనకు అర్థం అవట్లేదు. మేడం గారు జిల్లా కలెక్టర్గా వచ్చిన వారు నిన్న మొన్నటి వరకు సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్కి ఆంధ్రప్రదేశ్కి డైరెక్టర్గా చేశారు. వారు ప్రత్యేకమైనటువంటి చొరవ తీసుకొని ఒక్కొక్క ఆఫీసరు, ఆర్డీఓ గారికి ఒక ఐదు, ఒక గ్రూప్ వన్ ఆఫీసర్ ఒక ఐదు ఇచ్చి తనిఖీ చేయించి ఒక రిపోర్టు, అసలు ఏముండాలి ఏమి లేవు, ఎంతమంది విద్యార్థులు ఉండాలి, ఎంతమంది విద్యార్థులు ఉన్నారు, ఎన్ని పోస్టులు ఉండాలి, ఎన్ని పోస్టులు లేవు, ఈ రకమైనటువంటి ఒక ఆడిట్ చేసి మరి మేడం గారికి అనుభవం ఉంది కాబట్టి జిల్లా కలెక్టర్ గారు చేయాలని మేము డిమాండ్ చేస్తాం. పిల్లలైతే మాత్రం చాలా నరకయాతన అనుభవిస్తున్నారు. ఇప్పటికే మనకి రిపోర్ట్స్ వస్తున్నాయి, డెంగ్యూ తర్వాత మలేరియా, టైఫాయిడ్కి ఆల్రెడీ హాస్టల్ పిల్లలు గురవుతున్నారు. కాబట్టి దీన్ని తక్షణం యుద్ధ ప్రాతిపదిక మీద జిల్లా కలెక్టర్ గారు చర్యలు తీసుకోవాలని సిపిఐ పార్టీ తరఫున, సిపిఎం పార్టీ తరఫున, సిపిఎం లిబరేషన్ పార్టీ, వామపక్ష పార్టీల తరఫున మేము కలెక్టర్ గారికి, రాష్ట్ర ప్రభుత్వానికి.